నమస్కారము. ఈనాటి మేషరాశి వారు ఈరోజు రావలసిన బాకీలను వసూలు చేసుకోగలుగుతారు. శ్రమ పెరుగుతూ ఉంటుంది. గతంలో వివిధ రూపాల్లో చేసుకున్నటువంటి ఒప్పందాలను సమీక్షలు చేసుకుంటూ ఉంటారు. పారిశ్రామిక రంగంలో ఉన్నటువంటి వ్యక్తులతో సమావేశమయ్యే ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మల్లికార్జున స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అభిషేకం నిర్వహించి జాజి పుష్పాలతో అర్చన నిర్వహించండి. వృషభ రాశి వార్లకు ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. దూర ప్రాంతాల నుండి అందివచ్చిన వార్తలు కొద్దిగా సంతోషాన్ని కలుగచేస్తుంటాయి. సమాచార లోపాలు లేకుండా కుటుంబ సభ్యులతో అధికారులతో వ్యవహరించండి. రాజకీయపరమైనటువంటి సమావేశాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సోమనాథేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి దీపారాధన సమర్పణ చేయండి. మిథున రాశి వారు తాము చేపట్టేటటువంటి పనుల్లో పెద్దవారికి సహకారాన్ని కోరుకుంటుంటారు. ఉద్యోగ జీవనంలో ఆటంకాలు ఇబ్బంది పెడుతుంటాయి. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటుండాలి. కీలకమైనటువంటి కార్యక్రమాల్లో ముందడుగు వేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం జ్వాలాముఖి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన సమర్పణ చేసి అభిషేకం నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు కొన్ని రకాల సంఘటనలు ఇబ్బందులకు గురి చేస్తుంటాయి. వివిధ రూపాల్లో ప్రయోజనాలు కూడా పొందుతూ ఉంటారు. ఆత్మవిశ్వాసంతో కొన్ని రకాల కీలకమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. ముఖ్యమైనటువంటి పనుల విషయంలో ప్రయోజనాల కోసమే చివరిదాకా సహనంతో ఉండే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం భవానీ శంకర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి పంచామృత అభిషేకం నిర్వహించండి. సింహరాశి వారు ఈరోజు కీలకమైనటువంటి వ్యవహారిక విషయాల్లో ఆచితూచి వ్యవహరిస్తుండాలి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. వేరువేరు రూపాలలో రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఉద్యోగ జీవనంలో క్రమశిక్షణ రాహిత్యం అనేది ఆందోళనకు దారితీస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం విశ్వనాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ విశ్వేశ్వర స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు ఈరోజు ప్రతి పనిలో కూడా, ప్రతి సందర్భంలో కూడా భగవంతుని యొక్క అనుగ్రహం చేత సానుకూలమైనటువంటి మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి ఉన్నతిని సాధించుకోగలుగుతారు. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. అనవసరమైనటువంటి వివాదాల జోలికి కూడా వెళ్ళకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన, వ్రతాదులు నిర్వహించటం మంచిది. తులారాశి వార్లకు ఈరోజు శ్రమ పెరుగుతూ ఉంటుంది. వాహన సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఉద్యోగ జీవనంలో మొండి ధైర్యంతో వ్యవహరిస్తుంటారు. ప్రణాళికల లోపము లేకుండా వ్యాపార విషయాల్లో వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాశీ విశ్వేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, లింగాష్టకమును పారాయణం చేయటం మంచిది. వృశ్చిక రాశి వారు ఈరోజు ఉన్నతపరమైనటువంటి ఆలోచన విధానాలతో పెద్దవారిని కలుసుకుంటారు. ఒప్పందాలతో కూడినటువంటి వ్యాపారాలు ఉంటుంటాయి. అలాగే విలువైనటువంటి కార్యక్రమాలు, పనులు చేపట్టే సందర్భంలో శ్రద్ధను పెంచుకుంటూ ఉండాలి. ఆలోచన విధానాలు మేలు చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విభూతితో అర్చన చేసుకొని విశేషమైనటువంటి దీపారాధన సమర్పణ చేయండి. ధనుసు రాశి వారు తాము చేపట్టేటటువంటి పనుల్లో ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలు ముడిపడి ఉంటుంటాయి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవడం ద్వారా విలువైనటువంటి కాలము, ధనము కోల్పోయే పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో ఒత్తిడి ఉంటుంది. వ్యాపార రంగంలో గందరగోళమైనటువంటి పరిస్థితులు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఓంకారేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ పరమేశ్వరునికి పంచామృత అభిషేకం నిర్వహించండి. మకర రాశి వార్లకు సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతుంటాయి. వ్యాపారంలో లాభాలు కలిసి వస్తాయి. నూతనమైనటువంటి వ్యక్తులతో ఉద్యోగ విషయాలు చర్చిస్తూ ఉంటారు. సమాజంలో మీరంటే గిట్టని వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంటారు. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వైద్యనాథేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ వైద్యనాథ స్వామివారి అష్టకమును పారాయణం చేయండి.
కుంభరాశి వారు ఈరోజు ఒత్తిడిని జయించవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. చాలా కాలంగా ఆర్థిక విషయాలతో ఇబ్బంది పడుతుంటారు. సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఉద్యోగ జీవనాలు సంతోషంగా ఉంటాయి. రాజకీయపరమైనటువంటి సమావేశాలు, చర్చలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సహస్ర లింగేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారిని గంగాజలముతో అభిషేకం నిర్వహించండి. మీనరాశి వారు ఈరోజు గతంలో జరిగిన కొన్ని అనుభవాలను గుర్తుకు తెచ్చుకోవలసిన సందర్భాలుంటాయి. అలాగే మంచి మనసుతో ఇతరులను ఆదుకునేటటువంటి ప్రయత్నం చేయగలుగుతారు. వ్యాపారంలో మొహమాటంతో వ్యవహరించకూడదు. ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల విషయంలో క్రమశిక్షణను పాటించే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారిని వివిధ ఫలరసములతో అభిషేకం నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.